బ్రెడ్తో ఎప్పుడూ రొటీన్గా తినడమే కాకుండా ఏదైనా వెరైటీగా స్నాక్స్ లాగా లేదంటే బ్రేక్ఫాస్ట్ లాగా చేస్తే ఎలా ఉంటుందని ఆలోచించి ఈసారి అయితే ఒక వెరైటీ రెడీ చేసిన అనమాట. అదేనండి బ్రెడ్ పకోడీ అన్నమాట. దానికోసం మనం ఏం బ్రెడ్ మొత్తం వాడాల్సిన అవసరం లేదండి. మినిమం 8 నుండి 10 పీసులు ఉంటే చాలండి. వాటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టేసుకోవాలి. బ్రెడ్లో ఎగ్ కలిపి చేసే స్నాక్స్ కూడా ఉంటాయి కదా, అవి కాకుండా ఇది ఓన్లీ ఫర్ వెజ్ వాళ్ళకే అన్నమాట. కాబట్టి మనము ఎగ్ లెస్ బ్రెడ్ తీసుకుంటే బెటర్ అన్నమాట. ఇంకా బ్రెడ్ని అయితే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని, ఒక 2 ఆనియన్లు అయితే చిన్న చిన్నగా కట్ చేసేసుకొని, ఒక కొత్తిమీర కట్టను కూడా చిన్నగా తరిగేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇవన్నిటిని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఎంత చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది అనమాట. మీకు ఎంత వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోండి. ఇక ఇప్పుడు అందులోనే మనం ముందుగా తరిగి పెట్టుకున్న బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియాల పొడి, కొంచెం మసాలా పొడి వేసుకున్న తర్వాత మీకు వీలైతే కొంచెం చాట్ మసాలా కూడా వేసుకొని, నా దగ్గర లేదు అందుకని చెప్పేసి నేను వేయలేదు. ఇప్పుడుగా కొన్ని కొన్ని నీళ్లు జల్లుకుంటూ వాటిని అయితే ఒక ముద్దలాగా కలిపేసుకోవాలన్నమాట. ఒకేసారి గుమ్మరియకుండా ఇలాగ మెల్లమెల్లగా కొన్ని కొన్ని నీళ్లు చల్లుకుంటూ దాన్ని ఒక ముద్దలా అచ్చేలాగా చేసుకోవాలి. ఈ విధంగా పొడి చేస్తూ పిసకడం వల్ల బ్రెడ్ ముక్కలని ముక్కలైపోయి మన చపాతీ పిండిలాగా వస్తుందన్నమాట ముద్ద. ఎంత మంచిగా కలుపుకుంటే అంత బాగా వస్తుందండి. కలపడంలోనే ఉంటుంది ఉన్నదంతా. చూడండి ఎంత బాగా అయిపోయింది. అసలు బ్రెడ్ అనేది లాగా ఉందా చెప్పండి. ఎక్కడైనా బ్రెడ్ ముక్కలు కనిపిస్తున్నాయా? ఆ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు అది మనము దగ్గరికి అనుకుంటే ఒక పిండి ముద్దలాగా వచ్చేస్తుంది చూడండి. దీనికి మెయిన్ ట్రిక్ ఏంటంటే కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలపడమే దీనికి ఒక మెయిన్ ట్రిక్ అనమాట. మనం ఒకేసారి పోసుకుంటే ఈ విధంగా రాదు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే వీటిని ఫ్రై చేసేసుకోవడానికి ఒక మూకుడు తీసుకొని ఈ మూకుడులో డీప్ ఫ్రైకి సరిపడా నూనె పోసుకున్న తర్వాత ఆ నూనె వేడయ్యేలోపు మనము ఈ పకోడా ముద్దను చిన్న చిన్న ముద్దలుగా రెడీ చేసుకుందాము. ఎందుకంటే పకోడాలా ఉండాలి కాబట్టి చిన్న చిన్న ముద్దలుగా అయితే రెడీ చేసేసుకోవాలి. అలా చిన్న చిన్నగా చేసి పక్కన పెట్టుకుంటే మనకు వేయడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే నూనె కాగిన తర్వాత ఒకదాని వెంబడి ఒకటి వేయడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఒకే వాయిలో 10 నుండి 12 వేసేసుకోండి. చూడండి ఎంత బాగా వేగుతున్నాయో. కొన్ని ఆనియన్స్ బయటకు వస్తాయి కానీ వీటిని లైట్ తీసుకోండి. మరీ హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది కాబట్టి మనము మీడియం ఫ్లేమ్లో వాటిని అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిపోతున్నాయో. పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట ఇవి. నేనైతే ఈ విధంగా వాయికి 10 చొప్పున 3 వాయిలు వేసుకున్నానండి. అంటే 30 అయినాయి అన్నమాట. అంటే 10 బ్రెడ్ ముక్కలకి 30 అయినాయి అన్నమాట. అంటే ఈవినింగ్ స్నాక్స్లోకి పిల్లలకి సరిపోతుంది కదా చెప్పండి. ఇక వీటిని అయితే కెచప్తోనైనా లేదంటే టమాటా సాస్తో అయినా తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి ఒక వాయి అయితే తీసేసిన, ఇప్పుడు రెండో వాయి వేస్తున్నాను. మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే వేసిన వెంటనే కలపకూడదు, అది మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి ఈ కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. ఎప్పుడు రొటీన్గా పిల్లలకి శనగపిండితో స్నాక్స్ కాకుండా అప్పుడప్పుడు ఇలా బ్రెడ్తో కూడా పెట్టండి, హెల్త్కు మంచిది, గ్యాస్ కూడా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇక వీటిని అయితే కెచప్తో పెట్టేసుకొని నేనైతే టేస్ట్ చేసి చూసినా ఎంత బాగుందో తెలుసు. మా పిల్లలైతే మస్తు ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దే. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్ చేసుకోండి.